అందరికీ Gruhalakshmi the telugu youtuber ఛానల్కి స్వాగతం. ఈరోజు నేపాల్లో ఉన్న గుప్తేశ్వర మహాదేవ్ కేవ్ని చూద్దాం. ఇది నేపాల్లో పోఖ్రా సిటీలో ఉంది. ఇది one of the major attraction in Pokhara అని చెప్పాలి. ఇది వచ్చి దేవీస్ వాటర్ ఫాల్కి ఆపోజిట్లో ఉంటుంది.
నుంచి
సో చూస్తున్నారు కదా, ఇలా స్ట్రైట్గా వచ్చి ఇట్లా రోడ్ క్రాస్ చేస్తే మనకి Gupteshwara Mahadev caves కనిపిస్తాయి.
Corridor and here is Gupteshwar Mahadev cave entrance gate.
so road Cross చేసి వెళ్దామా? పోఖ్రాలో కూడా ఎండలు ఏం తక్కువ లేవు, బాగా వేడిగా ఉంది. సో ఇదండి, ఇది మెయిన్ ఎంట్రన్స్. మెయిన్ ఎంట్రన్స్లో నుంచి లోపలికి వెళ్ళాలి. సో వచ్చేసాం Gupteshwar Mahadev cave entrance gate. So దీనిలోంచి కిందకి దిగి ఇట్లా మెట్లు కనిపిస్తున్నాయి కదా, సో ఇక్కడ నుంచి కిందకి దిగి వెళ్ళాలి. కొద్దిగా స్ట్రైట్గా వెళ్ళాక మనకి రైట్ టర్న్ వస్తుంది, అక్కడ తీసుకోవాలన్నమాట. అక్కడ పైన బోర్డు కూడా ఉంటుంది, సో ప్రాబ్లం ఏం లేదు. ఇక ముందే చిన్న చిన్న షాపింగ్ అంతా ఉంటుంది, బాగా క్యూట్ క్యూట్గా ఉంటుంది. అదో మీకు కనిపిస్తుంది కదా గుప్తేశ్వర మహాదేవ్ కేవ్ అని. సో అక్కడ రైట్ తీసుకోండి. రైట్ తీసుకుంటే మళ్ళీ మనకి పైన కొంచెం పైకి ఇట్లా చూడగానే అక్కడ కూడా కనిపిస్తుంది. సో అంటే డైరెక్షన్ బాగా ఇచ్చుంటారు వాళ్ళు. ఇక్కడంతా కూడా సైడ్స్ రెండు వైపులా మనకి షాపింగ్ అంతా ఉంటుంది. మీకు రుద్రాక్షలు కావాలంటే ఇక్కడ కూడా తీసుకోవచ్చు. ఫైవ్ రూపీస్ టెన్ రూపీస్ అట్లా ఉంటాయి పంచముఖ రుద్రాక్షలు. సో ఇదండి ఇక్కడ కనిపించిందా. ఇప్పుడు మనం లెఫ్ట్లో వెళ్ళాలి. టెన్ మీటర్స్ ఫ్రమ్ here అని రాస్తున్నారు. బ్యాగ్స్ చూడండి ఎంత బాగున్నాయో. షాపింగ్ అంతా ముద్దు ముద్దుగా ఉంటుంది. చిన్న చిన్న షాపింగ్, క్యాప్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. వాళ్ళు ఇక్కడ చాలా షాపింగ్ చేసినట్టున్నారు. మాకైతే కాఠ్మండూలో దొరుకుతాయి కాఠ్మండూలో దొరుకుతాయి అనేసరికి ఇంకా చీప్గా దొరుకుతాయి అన్నారు. బట్ అక్కడ వెళ్ళేసరికి మాకు టైం కుదరలేదు, ప్లస్ మేము దిగిన ప్లేస్ కూడా వేరు. సో అందుకని కొనలేకపోయాం. ఎక్కడ మెయిల్ అక్కడ మీకు నచ్చితే కొనేసుకోవడం అంతే. సో ఇప్పుడు లోపలికి వచ్చాం. ఇక్కడ మనం టికెట్స్ తీసుకోవాల్సి ఉంటుంది. సో ఎక్కడికి వెళ్ళినా నేపాల్లో మీరు దయచేసి ఇండియన్ కరెన్సీ అని అడగండి. వాళ్ళు చెప్పడం నేపాలీ కరెన్సీయే చెప్తారు. సో మనం తీసుకునేటప్పుడు ఇండియన్ కరెన్సీ అడిగి తీసుకోవాలి. అండ్ ఈ టికెట్స్ తీసుకునే దగ్గరే పైన చూస్తే రెస్ట్ రూమ్స్ ఉంటాయి. సో ఇలా మనం టికెట్ తీసుకొని ఇక్కడ సెక్యూరిటీకి ఇచ్చి లోపలికి వెళ్ళాలి. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా ఎంట్రన్స్. సో కిందకి దిగి వెళ్ళాలి. ఈ దిగే దారి చాలా బాగుంటుంది, చాలా సుందరంగా అనిపిస్తుంది. ఇట్లా ఒక రౌండ్ రౌండ్గా తిరిగి వెళ్ళినట్టు అనిపిస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, సో ఇట్లా రౌండ్ రౌండ్గా తిరిగి వెళ్ళినట్టు ఉంటుంది. అంటే ఇది కేవ్కి వెళ్ళే దారి అనమాట. సో ఇరువైపులా మీకు ఇలా బొమ్మలంతా చెక్కి, అంటే ఆ స్టాచ్యూస్ అవన్నీ ఉంటాయి. చెక్కడం కాదు, స్టాచ్యూస్ అనుకుంటారు అంతే. బాగా ఎండలో వెళ్ళాం, సో కొద్దిగా ఆ టయర్డ్నెస్ తెలుస్తోంది. ఆ దిగేటప్పుడంతా కొంచెం ఆ వేడికి కొంచెం ఒకలాగా ఉంటుంది, డీహైడ్రేట్ అయిపోయినట్టు అయిపోయింది. సో ఇలా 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 కిందకి వెళ్ళాలి. సో చూస్తున్నారు కదా, నీట్గా బ్యూటిఫుల్గా. అయితే ఆ వెళ్ళే దారి మాత్రం బాగుంటుంది, తమాషాగా అనిపిస్తుంది. ఫస్ట్ చూసినప్పుడు ఒక డిఫరెంట్ లుక్ ఉంటుందన్నమాట. చూస్తున్నారా? ఎస్ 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 చూడండి ఎంత బాగుందో కదా. ఇక్కడ ఈ దృశ్యం వచ్చి క్షీరసాగర మదనం అనుకుంటాను. అక్కడ ఆలాహలం వచ్చినప్పుడు శివుడు మింగేస్తాడు కదా, అది అని నేను అనుకుంటున్నాను, బట్ నాకు కరెక్ట్గా తెలీదు. ఎందుకంటే ఈ పాము అండ్ శివుడు అది కనిపిస్తోంది కదా, సో ఆలాహలం తీసుకున్నట్టు అనిపించింది నాకు. ఎవరికన్నా తెలిసి ఉంటే కరెక్ట్గా చెప్పండి. అండ్ వచ్చిన దారినే మళ్ళీ ఎగ్జిట్ ఉంటుంది. మనం కిందకి ఎలా వెళ్తామో అక్కడి నుంచే మళ్ళీ రావాలి. సో ఇప్పుడు మనం కేవ్స్ దగ్గరికి వెళ్తున్నాం. ఇది మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ ఫొటోస్ అలౌడ్ కాదు అన్నారు. సో ఇక్కడ వీడియోస్ ఫొటోస్ తీయకూడదేమో అని అనుకొని కొద్దిగా డిసప్పాయింట్ అయ్యాను. బట్ కొంతమందిని అడిగితే అక్కడ వాళ్ళు చెప్పింది ఏంటంటే, అక్కడ శివుడు దేవాలయం ఉంటుంది, అక్కడ మాత్రమే తీసుకోకూడదు, మిగతా లోపలంతా కూడా తీసుకోవచ్చు, కేవ్ అంతా కూడా తీసుకోవచ్చు అని చెప్పారు. సో శివుడి గుడి దగ్గరికి వెళ్ళినప్పుడు మాత్రం ఖచ్చితంగా పూజారులు ఆపేస్తున్నారు, ఫోటో తీయకూడదు, వీడియో తీయకూడదు అని చెప్తున్నారు. సో ఎందుకు వాళ్ళు చెప్పినప్పుడు, వాళ్ళంత మనకి రెస్పెక్ట్ ఇచ్చినప్పుడు మనము వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి కదా. సో అందుకని నేను అక్కడ మాత్రం వీడియో తీయలేను. తర్వాత అంతా మళ్ళా కేవ్స్ అంతా కూడా తీసాను అనమాట. సో ఇప్పుడు మనం మెయిన్గా ఇక్కడ నుంచి పైకి నుంచి కిందకి దిగి ఇట్లా దిగాలి. మార్గం అంతా కూడా కొంచెం తడి తడిగా అట్లా ఉంటుంది. ఆ మెట్లు కానీ అవన్నీ కొద్దిగా స్లిప్పరీగా ఉన్నట్టు ఉంటుంది. ఈ రైలింగ్ అంతా ఉంటుంది కదా, దాన్ని పట్టుకొని జాగ్రత్తగా నడవండి. భయపడిపోయి ఊపిరాడదేమో అనుకునేటట్టయితే మాత్రం లేదు. మేబీ ఆస్తమా ఇలాగ కొద్దిగా ఏదైనా ప్రాబ్లం ఉండే వాళ్ళకు ఉంటుందేమో కానీ నార్మల్ జనానికైతే మాత్రం అనిపించదు. బట్ కొద్దిగా ఆ చూసినప్పుడు ఏంటంటే ఆ చీకటి లైట్లన్నీ ఉంటాయి, ఈ బల్బ్స్ అన్నీ కూడా పెట్టుంటాయి అక్కడక్కడ. బట్ కొంతమందికి ఆ భయం ఉంటుంది కదా, సో కేవ్స్ అని కానీ ఏంటో అని.
नहीं नहीं इधर नहीं इधर।
బట్ అట్లా ఏమి ఉండదు, వైడ్గా ఉంటుంది. ఒక్క దగ్గర మాత్రమే కొంచెం క్రాంప్డ్గా ఉంటుందన్నమాట అంతే. అది కూడా భయపడిపోవాల్సినంత పని అయితే నార్మల్ పీపుల్కి లేదు. ఏదైనా రెస్పిరేటరీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకైతే కొద్దిగా కష్టమేమో. సో ఇక్కడ ఈ రాళ్ళు పేర్చున్నారు చూసారా, ఇదేమన్నా కోరిక కోరుకొని అక్కడ పెట్టుకుంటారంట.
సో ఇల్లులు కట్టుకోవడం అట్లా ఏదో కోరికలు కోరి అట్లా పెట్టుకుంటారంట అక్కడ, ఇవి నెరవేరుతాయని భక్తుల నమ్మకం. సో ఇంకా ఇంకా కిందకి దిగుతూ ఉండాలి. దిగేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా దిగండి, కొంచెం స్లిప్పరీగా ఉంటుంది. మీరు వేసుకున్న చెప్పులు కానీ వాటి వల్ల కొంచెం స్లిప్ అయ్యే ఛాన్సెస్ ఉండొచ్చు. బట్ మనం జాగ్రత్తగా కనుక గోడలు ఇవి పట్టుకొని వెళ్తూ ఉంటే ఏమనిపించదు. సో ఇక్కడ చూసారా, ఇక్కడ ఏంటంటే కొద్దిగా హైట్ కిందకున్నట్టు ఉంటుంది. అది మాత్రం కొంచెం ఒక ఒక ప్లేస్లో మాత్రమే అట్లా ఉంటుంది. భయపడిపోయేదైతే మాత్రం ఖచ్చితంగా ఇక్కడ లేదు. ఎందుకంటే నేను దిగేటప్పుడు చాలామంది పైన ఉన్న వాళ్ళు అడిగారు, అంటే మిగతా వాళ్ళని వెళ్ళి వచ్చిన వాళ్ళని అడుగుతున్నారు ఎలా ఉంది ఎలా ఉంది ఎలా ఉంది అని. బట్ నాకైతే ఏమనిపించలేదు. ఇలాగ ఇక్కడ కొద్దిగా వంగి నడవాల్సిన పరిస్థితి ఉంటుంది. అంటే మనం తల ఇట్లా వంచుకొని నడవాలి, అంటే హైట్ తక్కువ ఉంటుంది కాబట్టి అంతే. అదర్ దాన్ that ఏం ప్రాబ్లం లేదు. కొద్దిగా ఆ సైడు ఈ సైడు పట్టుకొని చిన్నగా నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఎక్కువ దూరం కూడా ఏమీ ఉండదు caves.
If you want to go front, you can go.
but ఆ తడి తడిగా ఉండడం వల్ల ఏంటంటే కొంచెం మనం స్ట్రెస్ చేస్తాం కదా, కాళ్ళు బిగబెట్టి నడుస్తాం కదా, సో అట్లాంటప్పుడు కొద్దిగా ప్రెషర్ అనిపిస్తుంది అంతే.
I'll just say beside. Can go.
చూడండి ఎంత జాలీగా వచ్చేస్తున్నారు అందరూ. ఈ పాట మాత్రం కొంచెం తల ఉంచుకొని రావాలి అంతే. ఇక్కడ కొద్దిగా గ్యాప్ తక్కువ ఉంటుందని చెప్పాను కదా, అక్కడ ఏంటంటే ఒకరు వస్తే ఇంకొకరు వెళ్ళేట్టు ఉంటుంది. అంటే ఒకరంటే ఎగ్జాక్ట్ ఒకరు కాదు, ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ ఇట్లా వస్తే కొంచెం ఇంకో గ్రూప్ ఆఫ్ పీపుల్ అటు వెళ్ళేటట్టు ఉంటుంది. సో అంతే, అక్కడితోటి ఆ కొంచెం నేరోగా ఉండేది తగ్గిపోతుంది, మళ్ళీ కొద్దిగా విశాలంగానే ఉంటుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా చాలామంది జనాలు ఉన్నారు. ఇక్కడ నుంచి మనం కొద్దిగా ముందుకెళ్ళాక ఒక వ్యూ పాయింట్ ఉంటుంది, అది మాత్రం అమేజింగ్గా ఉంటుంది, నిజంగా చాలా చాలా బాగుంటుంది. ఇక్కడంతా కూడా మనం ఫొటోస్ తీసుకోవచ్చు, ఆ ప్రాబ్లమే ఉండదు. వీడియోస్ తీసుకుంటూ ఉంటారు, ఫొటోస్ తీసుకుంటూ ఉంటారు. పోఖ్రా సిటీలో విజిట్ చేయాలి అనుకున్న ప్లేస్లో ఇది ఖచ్చితంగా విజిట్ చేయాలి మీరు. సో ఈ కేవ్స్ బాగుంటాయి, బట్ ఓహో ఆహో అనే అంత అట్లాంటి కేవ్స్ అయితే కాదు, బట్ బాగుంటుంది, యాక్చువల్గా బాగుంటుంది. ఇందాక మీకు దేవీస్ వాటర్ ఫాల్స్ అని చెప్పాను కదా, అక్కడ నీళ్లు ఈ కేవ్స్ గుండా పారుతాయంట. అంటే అక్కడ నీళ్లు ఇక్కడ వరకు పారి ఇక్కడ నుంచి ఇంకొక దగ్గరికి వెళ్తాయి. లైటింగ్ తక్కువ ఉండడం వల్ల కొంచెం ఈ ఫొటోస్ తీసుకునేటప్పుడు అప్పుడు కొద్దిగా ఇబ్బందిగా అనిపిస్తుంది, అంటే క్లారిటీ కరెక్ట్గా ఉండదు. మనం what is that flash వేసుకొని తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ పైనంతా కూడా చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది. అంటే నీరు పడి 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 కేవ్స్లో ఎలా ఉంటుంది, మంచు మంచుగా అట్లా ఉంటుంది కదా, సో అలాగ అనిపిస్తుంది.
ఇక్కడ నేను ఫోటో తీసుకునేటప్పుడు పైనుంచి నీళ్లు డ్రిప్ అవుతూ ఉన్నాయి నా మీద, టప్పు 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 అని పడుతున్నాయి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ కిందకి వెళ్ళి మనం అక్కడ నిలబడుకొని చూస్తే, ఇప్పుడు మనుషులు నిలబడుకున్నారు కదా, అక్కడ నిలబడుకొని చూస్తే ఆ బ్యూటిఫుల్ వ్యూ అని చెప్పాను కదా, అది కనిపిస్తుంది. ఈ కేవ్స్కి అది మెయిన్ అట్రాక్షన్. ఫొటోస్ తీసుకోవచ్చు, కానీ తీసుకునేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఇదిగోండి కనిపిస్తుంది కదా, ఇట్లా రెండు కొండలు స్ప్లిట్ అయినట్టు అనిపిస్తుంది. చూస్తున్నారా? వీడియోలో కంటే కూడా, అంటే ఈ వీడియోలో కంటే కూడా న్యాచురల్గా మనం చూసినప్పుడు వావ్ అనిపిస్తుంది, అంత బాగుంటుంది. అది న్యాచురల్ లైట్ అనమాట. అక్కడ లైట్ అంత ఏం సెటప్ చేసి ఉండరు. అందరూ ఇక్కడికి వచ్చిన వాళ్ళు మొత్తం అక్కడ నిలబడుకొని ఫోటోలు తీసుకుంటారు. మీకు ఆ జలపాతాల నుంచి నీళ్లు పడేది కూడా సౌండ్ కూడా వినిపిస్తుంది కదా, చాలా బాగుంటుంది. కేవ్స్ అయితే నిజంగా బాగున్నాయి. అండ్ ఈ వ్యూ అయితే అద్భుతం. సో రెస్పిరేటరీ ప్రాబ్లం ఉన్న వాళ్ళు తప్ప మిగతా ఎవరైనా వెళ్ళొచ్చు. అంటే బ్రీతింగ్ ఇష్యూస్ అట్లాంటివి ఏమైనా ఉన్న వాళ్ళైతే కొంచెం జాగ్రత్త అంతే. సో మిగతాదంతా ఓవరాల్ నాకు బాగా నచ్చింది. అండ్ చూసేసి ఇప్పుడు మళ్ళీ బ్యాక్ అయిపోయింది చూద్దాం, ఇంకా మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోతున్నాం. సో వచ్చేసాం, అయిపోయింది. సో గుప్తేశ్వర మహాదేవ్ కేవ్స్ చూసేసాం. సో చూసేసి ఇలా వచ్చేసాం. అటువైపు నుంచి దిగాం, ఇటువైపు నుంచి ఎక్కుతున్నాం. అండ్ బాగా దాహం వేస్తూ ఉండడం వల్ల ఫస్ట్ టైం నేపాల్లో లస్సీ ఎలా ఉంటుందో అని ట్రై చేసాం. ఒక glass lassi one twenty rupees. So ఇది కూడా చూడండి, ఆ కంటైనర్ కూడా ఎంత బాగుందో కదా, తమాషాగా ఉంది. టేస్ట్ వైజ్ నార్మల్ మనకి ఇండియాలో ఎలా ఉందో అలాగే ఉంది. అండ్ బాగా ఫుల్ డ్రై ఫ్రూట్స్ అది ఇది వేసి ఇచ్చారు, బాగుంది టేస్ట్. అండ్ మోరోవర్ బాగా ఎండలో ఉన్నాము, ప్లస్ దాహం వేస్తుంది కదా, ఇంకా అద్భుతంగా నచ్చేసింది. అది అయిన తర్వాత బయటకు వచ్చి యాజ్ యూజువల్ నార్మల్ అందరితో కలిసి షాపింగ్.
హ్మ్. కొన్ కొంటున్నారా? కొనట్లా.
ఇక్కడ బాగుంటాయి షాపింగ్ అంతా కూడా, చిన్న చిన్న థింగ్స్ చాలా ఉంటాయి. చూడండి, లేడీస్ షాపింగ్కి వెళ్తే జెంట్స్ కూర్చొని పాపం ఎలా వెయిట్ చేస్తూ ఉన్నారు.
ఇంకా రాలేదు. ఇంకా కొందరున్నారు.
సో పోఖరాలో first half of the day ఇవన్నీ కవర్ చేసాం. అండ్ ఇది లాస్ట్. సో దీని తర్వాత మేము హోటల్కి వెళ్ళిపోయి భోజనం చేసేసి అండ్ సాయంత్రం పేవా లేక్, తర్వాత షాపింగ్ ఇన్ పోఖరా. మధ్యాహ్నం భోజనానికి ఏం సర్వ్ చేశారో చూస్తారా? సో భోజనానికి పప్పు, బీన్స్ కూర, సాంబార్, రసం, పూరి, పచ్చళ్ళు అండ్ పాల్ పాయసం, పూరీలోకి కూర కూడా మర్చిపోయాను. సో హ్యాపీగా ఫుడ్ అయిపోయిన తర్వాత కాసేపు రెస్ట్ తీసుకున్నాం. తర్వాత మళ్ళీ ఈవినింగ్ పేవాలాకి వెళ్ళాం. సో ఈ వీడియో అయిన తర్వాత నెక్స్ట్ కమింగ్ వీడియో వచ్చి పేవా లేక్. అండ్ ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరితోటి కూడా వీడియోని షేర్ చేసుకోండి. అండ్ ఇంతవరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching my video. Bye, until next video.